రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు, అత్యాచారాలు, నిత్యం ఎక్కడో ఒక చోట హింసాత్మక ఘటనలతో శాంతి భద్రతలు క్షీణించాయని అధికార పార్టీపై బీఆర్ఎస్ నాయకులు ఇటీవల గలం విప్పింది. గడిచిన వారం వ్యవధిలో నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలో అందరూ చూస్తుండగా ఓ వ్యక్తిని కర్రలతో కొట్టి చంపిన ఘటన, హైదరాబాద్ నడిబొడ్డున బాలాపూర్లో అందరూ చూస్తుండగా సమీర్ అనే యువకుడిని దారుణంగా పొడిచి చంపటం లాంటి ఘటనలతో బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఓ రేంజ్లో ఫైర్ అయింది. ఇక పెద్దపల్లి జిల్లాలో ఆరేళ్ల చిన్నారిపై జరిగిన అత్యాచారం, హత్య రెండు పార్టీల నడుమ వివాదానికి మరింత ఆజ్యం పోసింది. ప్రజలకు న్యాయం జరిగేలా అండగా నిలబడాల్సిన పోలీసులే తోటి మహిళా సిబ్బందిపై అత్యాచారానికి ఒడిగడితే ఎవరికి చెప్పుకోవాలంటూ ప్రభుత్వ వైఫల్యాన్ని బీఆర్ఎస్ నాయకులు ఎండగడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే రాష్ట్రంలో శాంతి భద్రతలను అదుపు చేసేందుకు ఓ హోంమంత్రి కావాలంటూ బీఆర్ఎస్ ట్విట్టర్ వేదికగా ఓ సెటైరికల్ పోస్టు ట్వీట్ చేసింది. తెలంగాణకు హోంమంత్రి కావలెను. తొమ్మిదిన్నరేండ్లు ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో ఇప్పుడు Congress ప్రభుత్వ వైఫల్యం వల్ల శాంతి భద్రతలు క్షీణించాయి. ఘర్షణలు, హత్యలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. గత ఆరు నెలలుగా రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షించేందుకు తెలంగాణకు హోంమంత్రి లేడు. ప్రజల భద్రతను పట్టించుకునే దిక్కే లేదు. అందుకే వెంటనే తెలంగాణకు హోంమంత్రి కావలెను అంటూ బీఆర్ఎస్ ట్వీట్ చేసింది.